ఇప్పుడు 3 క్యాపిటల్స్ సపోర్ట్ చేస్తా ఉన్నారు. మాధవి గారి గురించి మీకు తెలిసే ఉంటుంది. వాళ్ళు ఒక రియల్ ఎస్టేట్ లోనో హాస్పిటల్లోనో కొద్ది గొప్ప డబ్బు సంపాదించుకుని అందులో 2 రూపాయలు మీకు సేవ చేయడం కోసం వచ్చారు. అవినీతి సొమ్ముతో రాలేదు. వాళ్ళు మంచి చేస్తారని నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా నేను కూడా ఈ ప్రాంతం నుంచి మీలాగనే చిన్న మధ్యతరగతి కుటుంబాలు, పేదరిక కుటుంబంలోని చదువుకొని వెళ్ళి అమెరికా వెళ్ళి కష్టపడి చదువు సంపాదించి ట్యాక్స్ కట్టి మిగిలిన డబ్బుల్లో 1-2 రూపాయలు మీకు సేవ్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చాను. మీ పిల్లలందరికీ నేను ఒక స్ఫూర్తిగా ఉంటా. మీరందరూ కూడా మీ పిల్లలకి చెప్పొచ్చు, అరే బతికితే పెమ్మసానిలాగా బతకాలరా, కష్టపడు కష్టపడు, సంపాదించు, ధర్మంతో కూడిన డబ్బు 1,00,000 కోట్లైనా సంపాదించుకో, నీ శక్తి మేరకు ట్యాక్స్ కట్టు, చక్కగా బతుకు, 10 మందికి నిస్వార్థంగా సేవ చేయనే విధంగా మీ పిల్లలందరికీ చూపించడానికి నేనున్నాను. ఈ ప్రాంతాన్ని కూడా అద్భుతంగా మీరు ఎప్పుడు చూడనటువంటి విధంగా నిరంతరం కష్టపడి మీ అందరికీ ఎంతో కొంత నాకు తెలిసినంతగా మీ అందరికీ ఏదో ఒకటి చేస్తానని మనస్ఫూర్తిగా తెలుపుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు చాలా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో నేను అన్ని తిరుగుతూ ఉంటే ఎక్కువ మంది నాకు చెప్పిన విషయాలు ఏంటంటే వాటర్ ప్రాబ్లం, డ్రైనేజ్ ఇష్యూ, కొన్ని రోడ్లు, నాలుగోది ముఖ్యంగా పక్కా ఇళ్ళు, ఇళ్ల పట్టాలు. ఈ 4 ఎక్కువగా ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. వీటన్నిటి సమస్యల మీద నీళ్లు మనకి ఎందుకు రావట్లేదు అనే దాని మీద నాకు ఐడియా ఉంది, డ్రైనేజ్ ఇలా ఎందుకు ఉంది అనే దాని మీద ఐడియా ఉంది, ఇళ్ల పట్టాలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సమస్య, కొన్ని కోర్టుల్లో ఉన్నాయి, కొన్ని వేరే విధంగా ఉన్నాయి. అయితే 30-40 సంవత్సరాల నుంచి ఇళ్లలో ఉన్నా కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఆ కోర్టుల్లో కేసులు ఏమో మరి సంవత్సరాలు సంవత్సరాలు ముందుకు వెళ్తా ఉన్నాయి. నిన్న 2 రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చినప్పుడు నేను సార్కి ఒకటే చెప్పా, సార్ ఇక్కడ అందరూ మహిళలు కానీ వీళ్ళందరూ ఎన్నో రోజుల నుంచి ఆ ఇళ్లలో ఉంటున్నారు, మనం ఏదో ఒకటి చేసి ఆ ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది అని చెప్తే తప్పకుండా మనం చేద్దామన్నారు. ఆ కోర్టుల్లో ఏవైతే ఉన్నాయో ఆ కాంప్లెక్సిటీస్ ఎంత ఉన్నాయో చూసుకొని బాబు గారితో కూర్చొని తప్పనిసరిగా ఇళ్ల పట్టాలు కూడా ఇప్పించేటువంటి ప్లాన్ మేము చేస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. సో ఇవన్నీ అదేవిధంగా నీళ్లు, రోడ్లు, డ్రైనేజ్ కూడా central government funds, state government funds match చేయాలి. మ్యాచ్ చేసినప్పుడు మాత్రమే ఈ ప్రాజెక్టులు వస్తాయి. ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు అవేమి చెయ్యరు. ఏటి బ్రిడ్జెస్ కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ ఇవన్నీ ఎందుకు చేయరు అంటే వాటికి ఓట్లు లేవు. అదే మీకు ఒక 5,000 3,000 వేశారనుకోండి, జగన్ అన్న నాకు ఇచ్చాడు ఈ 3,000 కాబట్టి మీరు ఓట్లు వేస్తారని మీరు అనుకుంటారు, అందుకని అవి చేస్తారు తప్పించి మౌలిక సదుపాయాలకి ఓట్లు లేవని ఆయన వాటి మీద పూర్తిగా గాలికి వదిలేస్తారు ఈ రోజున. ఇది వాస్తవం. హాస్పిటల్, ఇవాళ హాస్పిటల్ నుంచి వచ్చారు కొంతమంది డాక్టర్లు వచ్చి చెప్తా ఉన్నారు, సార్ మా హాస్పిటల్లో ఎవరన్నా పేదవాళ్ళు వస్తే ఈ మెడిసిన్స్ లేవు సార్, ఈ ఎక్విప్మెంట్ లేవు సార్, ఇవన్నీ పాడైపోయినాయి, ఇవన్నీ ఉన్నాయంటే మరి ఏంటని అడిగితే వాళ్ళేమో ఫండ్స్ లేవు అంటున్నారు సార్. ఏది అడిగినా ఫండ్స్ లేవు, పథకాలకు వెళ్ళిపోయినాయి, హాస్పిటల్లో చూసేటువంటి పరిస్థితి లేదు అని చెప్తా ఉన్నాను. మీరందరూ తెలుసుకోవాలి, జీవితంలో సంక్షేమ పథకాలు అవసరం. అయితే సమగ్ర అభివృద్ధి అనేది ఎంత సంక్షేమం వచ్చినా మీరు హాస్పిటల్కి వెళ్ళి గబక్కన హార్ట్ అటాక్ ఇంకోటి వస్తే మిమ్మల్ని అక్కడ డాక్టర్ మందులు లేకుండా మిమ్మల్ని బతికించలేకపోతే ఉపయోగం ఏముంది, ఎంత సంక్షేమం వచ్చినా కూడా. అదే మీ పిల్లవాడు గంజాయికి బానిస అయిపోయి, అంటే గంజాయి 2019 ముందు ఎప్పుడన్నా మనం విన్నామా ఈ రాష్ట్రంలో గంజాయి ఎప్పుడన్నా? ఎందుకు వచ్చింది మరి ఈ 4-5 సంవత్సరాల్లోనే గంజాయి? వేరే రాష్ట్రాల్లో లేదు, ఎక్కడన్నా ఉన్నా కూడా ఈ రాష్ట్రం నుంచి వెళ్తాంది. అంటే పోలీసు వ్యవస్థ గంజాయిని అరికట్టలేదా అని మీరు కూడా అర్థం చేసుకోవాలి. అంటే ఇట్లాంటి అసమర్థ పాలన ఉన్నటువంటి వ్యక్తులు సమాజ హితం కోసం అన్ని వర్గాల ప్రజలను ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి ఒక ముఖ్యమంత్రి ఇంట్లో కూర్చొని బయటకు రాకుండా అవినీతి సొమ్ముతో రాజకీయం చేస్తారనుకున్నటువంటి ప్రక్రియని మీరందరూ తిప్పికొట్టాలి. ఆఖరిగా నేను ఫైనల్ గా ఇవన్నీ చాలన్నట్టు ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని తీసుకొచ్చారు. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అంటే మీ ఇల్లు దస్తావేజులన్నీ కూడా వాళ్ళ దగ్గర ఒరిజినల్ పెట్టుకుంటారంట, మనకు జిరాక్స్ కాపీలు ఇస్తారంట.